ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. తరాలెన్ని మారినా యుగాలెన్ని గడిచినా జగాన మారనిది యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ.
దేవుని నామమును బట్టి ప్రియమైన దేవుని బిడ్డలకు హెవెన్ టీవీ ద్వారా యేసు నిన్ను ప్రేమించుచున్నాడు అనే ఈ కార్యక్రమమును చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రార్థన చేస్తున్నారా? దేవుని చిత్తానుసారముగా మీరు జీవిస్తూ ఉన్నారా? మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, మరలా ఇంటికి వచ్చినప్పుడు ప్రభువా నాకు క్షేమాన్ని మీరు దయచేసినందుకు మీకు వందనాలు అని ప్రార్థన చేస్తున్నారా? అనుదినము ఆయన ఇస్తున్నటువంటి ఆహారమును బట్టి, ఆయన ఇస్తున్నటువంటి కాపుదలను బట్టి ఆయనను స్తుతిస్తూ ఉన్నారా? మనం ఆ విధంగా స్తుతించే వారముగా మనం ఉండాలి. ఈ సమయంలో మన వాక్య భాగంలోనికి వెళ్ళబోయే ముందు ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడవు నాయన, ప్రేమగల మా తండ్రి యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రభువా, ఎందుకు పనికిరాని వారము తండ్రి నాయనా, ఈ లోకములో నాయనా మేము దుమ్ము లాంటి వారము, ధూళి లాంటి వారమని అనేక భక్తులు నాయన నీ యొక్క వాక్యము తెలియచేస్తున్నది. నాయనా, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నటువంటి మమ్ములను మీరు ప్రేమించి నాయనా మా కోసం మీరు ఈ లోకమునకు వచ్చి మీ రక్తమును కార్చి మీరు మరణించారు తండ్రి. దేవా, మీకు వందనాలు. ప్రభువా, ఈ సమయంలో నాయన మీ ప్రేమను అనేక మంది బిడ్డలు గ్రహించడానికి కృపను చూపించండి. ప్రభువా, ఈ సమయంలో నీ మాట వివరించి చెబుతూ ఉండగా మీ జ్ఞానముతో నన్ను నింపండి. నీ బిడ్డలు వింటూ ఉండగా వినగలిగే ఆత్మ నా బిడ్డలకు దయచేయండి. విన్న వాక్యమును బట్టి ప్రతి ఒక్కరూ నాయన వారిని వారు సరిచేసుకుని నీ చిత్తానుసారము జీవించడానికి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒకసారి మీ అందరికీ దేవుని పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మన యొక్క అంశం, దేవుని దృష్టిలో నీవు ఏ పాటివాడివి? ఏమండి, ఎవరి దృష్టిలో? యేసయ్య దృష్టిలో నీవు ఏ పాటివాడివి? బైబిల్ గ్రంథంలోంచి దేవుని యొక్క మాట చదువుకుందాం. కీర్తనలు గ్రంథము 8వ అధ్యాయము 3వ వచనం. నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి ఈ యొక్క వచనం రాసినటువంటి వాడు ఎవరు అనగా దావీదు అనేటువంటి రాజుగారు. అంటే ఒక ప్రాంతమును లేక ఒక దేశమును పరిపాలించేటువంటి ఒక రాజు అయినటువంటి ఆయన ఈ మాటలను రాస్తూ ఉన్నారు. ఏమని? దేవా, నీవు కలుగజేసిన ఆకాశమును నక్షత్రములను మేము చూడగా, నీవు నరులను జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు? నీవు వారిని దర్శించుటకు వారు ఏ పాటివారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో అనేక మంది తగ్గించుకునే స్వభావము ఎవరికి కనబడడం లేదండి. తగ్గింపు స్వభావము అనేది తీసి పక్కన పెట్టారు. ఈ లోకములో మనకున్నటువంటి అందమును బట్టి, దేవుడిచ్చినటువంటి జ్ఞానమును బట్టి, దేవుడిచ్చినటువంటి సంపదను బట్టి, దేవుడిచ్చినటువంటి భార్యను బట్టి, పిల్లలను బట్టి, భర్తను బట్టి, ఉద్యోగమును బట్టి, ఇంటిని బట్టి, పొలాలను బట్టి, ప్రతి దానిని బట్టి ప్రజలు గర్విస్తూ ఉన్నారు. వారిని వారు తగ్గించుకొని, అయ్యో నేను ఎందుకు పనికిరాని వాడిని, దేవుడు నన్ను ప్రేమించి నాకు ఇచ్చాడు అని కృతజ్ఞతాభావముతో ఉండడం మానివేసి ఎవరికి వారు హెచ్చించుకుంటూ దేవునికి అవిధేయులై తిరిగేవారు అనేక మంది ఉన్నారు. ఈ విధమైనటువంటి బిడ్డలను మనం లోకములోనే కాదు, క్రైస్తవులు అని అనబడే ప్రజలలో సైతము కనబడుతున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీకు అందమున్నా, ఆరోగ్యమున్నా, ఉద్యోగమున్నా, నీకు ఏ స్థితిలో దేవుడు నిన్ను ఉంచినా అది దేవుని కృప అని మనం తెలుసుకోవాలి. నా తెలివితేటలను బట్టి నేను సంపాదిస్తూ ఉన్నాను, నా తెలివితేటలను బట్టి నేను ఉద్యోగం తెచ్చుకున్నాను, నేను అభివృద్ధి అవుతున్నాను అని అనుకోవడము వెరితనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుగారు రాస్తున్నారు ఈ మాటల్ని. రాజుగారికి జ్ఞానము లేదా, డబ్బు లేదా, అందము లేదా, అధికారం లేదా? ఆయన రాస్తున్నటువంటి మాటలు, దేవా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకోవడానికి అసలు వాడు ఏ పాటి వాడు? నీవు కలుగజేసిన ఆకాశములను, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రములను నేను చూడగా అసలు నరుడు ఏ పాటివాడు? ఈ రోజున నీవు ఏ పాటివాడివి అసలు ఎప్పుడైనా నువ్వు ఆలోచన చేసావా? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు నేను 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 అనే గర్వపు మాటలే మాట్లాడతాం కదా. తగ్గించుకునే స్వభావం ఉండదు కదా. నీకన్నా కొద్దిగా డబ్బు తక్కువైన వారిని నువ్వు చూస్తే చులకన భావంతో చూస్తావు కదా. కొంత కులము తక్కువైన వారు నీకు కనపడినట్లయితే నా కులం ఎక్కువని నువ్వు గర్విస్తున్నావు కదా. చదువుకున్నవాడివి అయితే నువ్వు చదువు లేని వాడిని చూసి నువ్వు హేళన చేస్తున్నావు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి వ్యక్తి కూడా అతడు కలిగి ఉన్న దానిని బట్టి గర్విస్తూ ఉన్నాడు, దేవుడిచ్చేటువంటి కృపని మర్చిపోతూ ఉన్నాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఏ పాటి వారమండి? దావీదు భక్తుడు వివరించి చెబుతూ ఉన్నాడు, దేవా నువ్వు కలుగజేసిన ఆకాశములను నక్షత్రములను నేను చూడగా వాటి ముందు ఈ నరుడు ఏ పాటివాడు? నిజమే కదండి, ఆకాశంలో ఆయన సృష్టిని మనం చూసినట్టయితే ఏమండి చాలా వింతగా కనబడుతుంది. మనము రాత్రి వేళ సమయంలో బయటికి వెళ్ళి చూస్తే ఆకాశంలో చాలా నక్షత్రాలు కనపడుతుంటాయి, చాలా దూరంలో కనపడుతుంటాయి, చిన్న చిన్నగా కనపడుతుంటాయి. కానీ సైన్స్ తెలియజేస్తుంది, మనకి దగ్గరగా ఉండేటువంటి చందమామ కన్నా, మనకి కనబడేటువంటి సూర్యుడి కన్నా చాలా పెద్దవైనవి, కొన్ని రెట్ల పెద్దవైనవి ఈ నక్షత్రాలు. అవి చాలా కోట్ల కిలోమీటర్ల దూరంలో అవి ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఒక నక్షత్రము సైజు ఎంత అని మనం ఆలోచన చేస్తే సైన్స్ తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సూర్యుడిని, చంద్రుడిని, భూమిని లేక పాలపుంత అంటాం మనం. అంటే కొన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి, 9 గ్రహాలు. అంటే ఈ పాలపుంతలో ఉండేటువంటి గ్రహాలన్నిటినీ తీసుకుని వెళ్ళి ఒక నక్షత్రంలో పెడితే ఆ నక్షత్రానికి సరిపోద్దంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారండి, ఒక భూమిని చూస్తేనే ఎంతో పెద్దది కదండి, కొన్ని వేల కిలోమీటర్లు ఉంటుంది కదా. చందమామను చూస్తే ఎంతో పెద్దది, సూర్యుని చూస్తే ఎంతో పెద్దది కదా. అంటే ఇలాంటి గ్రహాలన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి ఒక నక్షత్రంలో పెడితే ఆ నక్షత్రంలో సరిపోతాయంట. అంటే ఒక్క నక్షత్రం ఎంత పెద్దదంటారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి నక్షత్రములను దేవుడు ఎన్నిటిని కలగజేశాడు? బ్లాక్ హోల్ అని ఒకటి ఉన్నదంటండి. ఈ బ్లాక్ హోల్లోనికి కొన్ని వందల నక్షత్రములు చాలా స్పీడ్గా ఆ హోల్లోనికి వెళ్ళిపోతున్నాయంట. ఒక నక్షత్రం సైజే ఎంతో పెద్దదని మనం చెప్పుకున్నాం. అలాంటి పెద్ద నక్షత్రములు కొన్ని వందల వేల సంఖ్యలో ఈ బ్లాక్ హోల్లోనికి వెళ్ళిపోతున్నాయంట. అంటే ఆ హోల్ ఇంకెంత పెద్దది, ఆ హోల్లోనికి ఈ నక్షత్రాలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, అలా ఎన్ని వెళ్ళిపోతున్నాయి, ఇంకా ఎన్ని కనపడుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా వివరించుకుంటూ వెళ్తే సృష్టిని మనం వివరించలేమండి. సృష్టి అంచుని మనం కనుక్కోలేమండి. భూమి అంచుని కనుక్కోగలిగారేమో కానీ ఆకాశపు అంచుని ఎవరు కూడా కనుక్కోలేరు. ఆకాశం ఎంత ఎత్తున్నదో ఎవరు కనుక్కోలేరు. ఆయన సృష్టించిన సృష్టిని అంచనా వేయడం ఎవరి వల్ల కాదు. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం అంట. చూడండి, ఆకాశం ఆయన సింహాసనం అంటే అది ఎంత పెద్ద సైజు, ఆకాశమే అంత పెద్దగా ఉందంటే ఆయన దాని మీద కూర్చున్నాడంటే ఆయన ఇంకెంత పెద్దవాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క టాలెంట్ని మనం వివరించదలిస్తే అది మన వల్ల కాదండి. అలాంటి దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, కోటాను కోట్ల నక్షత్రములను, సూర్యుడిని, చంద్రుడును, భూమిని, భూమి మీద నీటిని, మనకి కావలసిన ప్రతి వనరుని, ఏమండి అన్నిటినీ దేవుడు ఏర్పాటు చేసి ఆఖరిగా ఒక మానవుణ్ణి ఆయన సొంత చేతులతో ఆదాముని తయారు చేసి ఆయనలో ఉన్నటువంటి ఊపిరిని ఆదాముకు ఊది ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని దేవుడు సృష్టించాడు. ఈ రోజున దేవుని సృష్టిని వివరించవలసి వస్తే ఎన్ని సంవత్సరములైనా మనం వివరించలేము, అది మనకి అర్థం కానే కాదండి. కాబట్టి దావీదు భక్తుడు చెబుతున్నాడు, దేవా నీవు కలుగు చేసిన ఆ సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రములను, ఆకాశములను నేను చూడగా వాటి ముందు నరుడు అసలు ఏ పాటివాడు? ఏమండి, మనం నివసిస్తున్నటువంటి ఈ ఒక చిన్న గ్రామమే చాలా పెద్దది కదా. అలాంటిది ఒక పట్టణం ఇంకెంత పెద్దది, మన జిల్లా ఎంత పెద్దది, మన రాష్ట్రం ఎంత పెద్దది, మన దేశం ఎంత పెద్దది, మన ప్రపంచం ఎంత పెద్దది, అసలు భూమి ఇంకెంత పెద్దది. భూమిలో మనిషిని చూస్తేనే కనపడ్డు కదా, కనపడతాడండి? భూమిలో మనిషిని చూస్తేనే దుమ్ములాగా కూడా కనపడ్డు. భూమి సైజు ముందు మానవుని సైజు. అలాంటిది చంద్రుణ్ణి, నక్షత్రాన్ని లేక ఆకాశమును చూడగా అవి ఇంకెంత పెద్దవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటన్నిటితో పోలిస్తే నరుడు ఏ పాటివాడు? అలాంటి నరుడిని దేవుడు ఏం చేస్తున్నాడంట? జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. నరుణ్ణి దేవుడు దర్శిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఈ రోజున నీవు లేక అనేక మంది ప్రజలు అనుకుంటూ ఉండవచ్చు, నేను చాలా గొప్పవాణ్ణి, నాలో చాలా టాలెంట్ ఉంది, నాలో గొప్పతనం ఉన్నది, కాబట్టి నేను అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, నేనే సంపాదిస్తున్నాను, నాకే పేరుంది, నాకే ఉద్యోగం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటన్నిటిని తీసివేయండి. నువ్వు ఎందుకు పనికిరాని వాడివని జ్ఞాపకం చేసుకో. దావీదు భక్తుడు నరుణ్ణి నిర్మించినటువంటి విధమును జ్ఞాపకం చేసుకున్నాడు. చూడండి, కీర్తన గ్రంథములో నుంచి 139వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే, నా అంతరంద్రియములను నీవే కలుగుజేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవా, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయము కలుగుతున్నది. ఈ రోజున అంత పెద్ద దేవుడు అంత సృష్టిని విడిచిపెట్టి ఏం చేశాడంట? మానవుణ్ణి నిర్మించాడంట.
అర్థమవుతుందండి? భూమి ఎంతో పెద్దది, చందమామ ఎంతో పెద్దది, సూర్యుడు ఎంతో పెద్దోడు, నక్షత్రాలు ఇంకెంతో పెద్దవి, ఆకాశం ఇంకెంతో పెద్దది. దాని అంతటిని విడిచిపెట్టేసి ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంట? నరుణ్ణి నిర్మించాడంట. ఆ నరుణ్ణి నిర్మించిన విధమును నేను చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుతున్నాయి. ఈ రోజున మానవ శరీరములో ఉన్నటువంటి ఏ భాగమునైనా ఏ అవయవమునైనా మరి యొక్క నరుడు చేయగలడండి? ఈ రోజున చైనా వాళ్ళు వచ్చి మేము ఏదైనా చేస్తామంటున్నారు. మీరు ఏదైనా ఒక పార్ట్ చూపించండి, దాన్ని డూప్లికేట్ చేసి మేము చూపెడతామంటున్నారు. ఈ రోజున నరుణ్ణి డూప్లికేట్ చేసి చూపించమనండి, వాళ్ళ వల్ల వద్దా? కన్ను పోతే కన్ను పెట్టలేరు, డూప్లికేట్ ప్లాస్టిక్ చేయాల్సిందే, అది కూడా కనబడదు. కాలు పోతే కాలుని తయారు చేయలేరు, చెక్క కాలు పెట్టాల్సిందే. రక్తము కావాల్సి వస్తే రక్తమును ఈ రోజుకి ఎవరు తయారు చేయలేకపోతున్నారు. మరి యొక్క నరుణ్ణి ఆశ్రయించవలసిందే మాకు రక్తం కావాలని. కాబట్టి తల దగ్గర నుంచి అరికాల వరకు మన శరీరమును మనం చూసుకుంటే భయము ఆశ్చర్యము కలుగుతున్నాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి నుంచి మరి యొక్క గ్రహానికి ఏసుకుని వెళ్ళగలిగే రాకెట్లను సైతము శాటిలైట్లను సైతము కనిపెట్టగలిగినటువంటి మానవుడు మానవ శరీరములో ఏ చిన్ని భాగమును కూడా సృష్టించలేకపోతున్నాడు. ఆ హార్ట్ని మిషన్తో తయారు చేస్తున్నారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవుడికి మరణమును పెట్టాడు. అది మానవుడు అతనంతటా అతను చేసుకున్న పాపమును బట్టి మరణము సంక్రమించింది. కాబట్టి ఆ మరణము తప్పించడం ఎవరి వశము కాదు. కానీ మానవులు ఈ రోజున మేము గుండె తయారు చేస్తాం, రక్తం తయారు చేస్తాం, అవి తయారు చేస్తాం, ఇది తయారు చేస్తాం, ఎన్నో ప్రయత్నాలు చేసి లక్షలు ఖర్చు పెడుతున్నారు. కానీ అది ఎవరి వల్ల కాదు. ఒకవేళ వారు తయారు చేసినప్పటికీ అది సక్సెస్ మాత్రము కానే కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నరుణ్ణి నిర్మించిన విధమును నేను చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుతున్నాయి అన్నాడు దావీదు భక్తుడు. ఈ రోజున దేవుడు అంత శక్తిమంతుడై ఉండి సృష్టిలో ప్రతిదీ నీకన్నా గొప్పదయ్యనున్నది, పెద్దదయ్య ఉన్నది. కానీ దేవుడు ఆ సృష్టి అంతటిని విడిచిపెట్టాడంట, నరుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడంట, నరుణ్ణి దర్శిస్తున్నాడంట. ఏమండి, ఎందుకని అంటారు? నువ్వు చెప్తావా నాలో గొప్పతనం ఉందని? నువ్వు చెప్తావా నాలో టాలెంట్ ఉందండి అని నువ్వు చెప్తావా? ఈరోజున మనం ఏ పాటి వారము? నీ అందమును చూసి దేవుడు నీ మాట వింటున్నాడా, లేక నిన్ను ప్రత్యక్షమవుతున్నాడా, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడా? నీ డబ్బును చూసి, నీ అధికారాన్ని చూసి, నీ ఉద్యోగమును చూసి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడా? లేదు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అర్థం కావాలంటే ఒక ఉదాహరణ తెలియజేస్తాను. ఒక తండ్రికి 100 ఎకరములు పొలం ఉన్నప్పటికీ, అతని దగ్గర 100 మంది పనివారు పనిచేస్తున్నప్పటికీ, అతడికి విలువైనది ఏమిటంటే అతనికి ఉన్నటువంటి ఏకైక కుమారుడే అతనికి విలువైనవాడు. 100 ఎకరాలు పొలం ఉన్నప్పటికీ, 100 మంది పరివారం ఉన్నప్పటికీ అతనికి ఏది శ్రేష్టమయ్యా అంటే నా పొలము నాకు శ్రేష్టం కాదు, నా పనివారు నాకు శ్రేష్టమైన వారు కాదు, నాకు ఉన్నటువంటి ఏకైక కుమారుడే నాకు శ్రేష్టమైన వాడు అని ఆ యజమాని చెప్తాడు కదా. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులే మా ఆస్తి నాకు అక్కర్లేదు, నా బిల్డింగ్ నాకు అక్కర్లేదు, నాకు నా పిల్లలు కావాలి, వారి కోసమే నేను సంపాదిస్తున్నాను, వారు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెబుతారు కదా. మరి అలాంటిది దేవాతి దేవుడు ఈ లోకపు తండ్రుల కన్నా ఎక్కువ ప్రేమను కలిగినటువంటి వాడు, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు. కాబట్టి దేవుడు ఆయన సృష్టించినటువంటి ఆకాశము గొప్పదైనా, నక్షత్రాలు గొప్పవైనా, సూర్యుడు చంద్రుడు ఎంత గొప్పవైనా, భూమి ఎంత గొప్పదైనా, నీవు ఎందుకు పనికిరాని వాడివైనా నీవే ఆయన దృష్టిలో విలువైన వాడివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా నువ్వు విలువైన వాడివి? దేవుడు వాటన్నిటినీ నోటి మాటతో కలగజేశాడు. ఆకాశమా కలుగును గాక అంటే కలిగింది, సూర్యుడు కలుగును గాక అంటే కలిగింది, భూమి కలుగును గాక అంటే కలిగింది. కానీ మానవుని కలుగును గాక అనలేదు. ఆయన తన సొంత చేతులతో మట్టిని తీసుకుని ఆయనకి కావలసిన రూపములో ఆయన తయారు చేసుకుని ఆయనలో ఉన్నటువంటి ఊపిరిని ఊదాడు. హల్లెలూయా. అంటే ఆయన ఆత్మను మనకి ఇచ్చాడు. ఆయన పోలికలో ఆయన స్వరూపములో నరులను చేశారు. ఆది కాండం 1వ అధ్యాయం 26 వచనం ఉంటుంది, మనము మన పోలిక చొప్పున మన స్వరూపములో నరులను చేయుదుము. కాబట్టి ఈ రోజున దేవుడు నిన్ను ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే నిన్ను ఆయన స్వరూపములో, ఆయన స్వభావములో, ఆయన ఆత్మను నీకిచ్చి నిన్ను సృష్టించాడు. నువ్వు రక్షణ పొందినా పొందకపోయినా, నువ్వు ఏ ప్రాంతపు వాడివైనా, ఏ దేశపు వాడివైనా, ఏ భాష వాడివైనా, నువ్వు నల్ల జాతీయుడివైనా ఎర్ర జాతీయుడివైనా, మనిషి అయితే కనుక నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనలో ఏమీ లేదు, ఆయన ఆత్మ మనలో ఉన్నది, అది జ్ఞాపకం చేసుకోవాలి. మనకి కలిగినటువంటి టాలెంట్లు బట్టి ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవట్లేదు సుమా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది, మనము దేవుని ఆలయమనియు మనలో దేవుని ఆత్మ నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? ఎవడైనను ఈ మందిరమును పాడు చేసిన యెడల నేను వాడిని పాడు చేస్తాను. కాబట్టి దేవుడు నిన్ను ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడంటే నీవు ఆయన స్వరూపంలో చేయబడ్డావు, నీవు ఆయన మందిరం ఇవి, ఆయన నీలోనికి వచ్చి నివాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సూర్యుడి మీదకి వెళ్ళి నివాసం చేయడానికి ఆయన ఇష్టపడట్లా, చందమామ మీదకి వెళ్ళి నివాసం చేయడానికి ఆయన ఇష్టపడట్లా, చంద్రుణ్ణి లేక సూర్యుడిని నక్షత్రాల్ని ఆయన ప్రేమించడం లేదు. ఆయన తన సొంత చేతులతో సృష్టించినటువంటి మానవుని లోనికి ఆయన వచ్చి నివాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలోనికి దేవుడు రావాలని ఆశపడుతున్నాడు. అందుకనే నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయనకి ఎంత గొప్ప సృష్టి ఉన్నప్పటికీ దానంతటిని ఆయన విడిచిపెడుతున్నాడు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిన్ను ఆయన బిడ్డగా మరలా తిరిగి స్వీకరించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మనము పాపములు చేసి అపరాధములు చేసి ఆయన ఇచ్చే మహిమను పొందలేక ఆయనకు దూరమైపోయాం కనుక మరలా మన పాపములను క్షమించడానికి ఆయనే మరలా భూలోకానికి వచ్చి మన పాపములన్నింటినీ ఆయన మీద ఆయన వేసుకుని ఆయన సిలువలో మరణించి ఆయన రక్తమును కార్చి మనకి విడుదలనిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత కార్యమంతా ఆయనే చేసి ఈరోజు నా దేవుడు మనకు చెప్తున్నాడు, నీవు నన్ను క్షమించు అని అడుగు, నేను నీకు విడుదలని ఇస్తాను. అప్పుడు నేను నీలోనికి వస్తాను, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను, నిన్ను మరలా నా సన్నిధికి నా ప్రదేశానికి నిన్ను తీసుకుని వెళ్తాను అని ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నరుణ్ణి జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఏ గొప్పతనము లేదండి. దేవుడే ఆయనే మనల్ని ప్రేమించి మనకిస్తూ ఉన్నాడు. అందుకనే వాక్యం తెలియజేస్తుంది, మనము ఆయనని ప్రేమించితమని కాదు, ఆయనే మనలను ప్రేమించి. అర్థమవుతుందండి? నీవు నేను ఎప్పుడు పుట్టాం? 30 ఏళ్ళు, 35 ఏళ్ళు, 40 ఏళ్ళు, లేక 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 80 ఏళ్ళు, అంతే కదా. కానీ ఆయన 2015 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చారంటే దేనికోసం వచ్చారు? నువ్వు నశించిపోతున్నావని. ఆయనే మొదట నిన్ను ప్రేమించాడు, కానీ నువ్వు ఆయన్ని ప్రేమించడం లేదు. ఆయనే నిన్ను ప్రేమించి నీకోసం సిలువలో మరణించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఆయన కలుగజేసిన నక్షత్రములను ఆకాశములను చూడగా నరుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు? ఈ రోజున నీలో కానీ నాలో కానీ ఏమీ లేదండి గొప్పతనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది దేవుని యొక్క వాక్యమును విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నారు. అందుకని యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనంలో మనం ఈ విధముగా ఉంటుంది, చదువుదాం. నీ క్షేమకాలములో నీతో మాట్లాడితిని గాని నేను విననని నీవంటివి, నా మాట వినకపోవుటే నీకు బాల్యము నుండి వాడుక. నీ క్షేమకాలములో నేను నీతో మాట్లాడాను కానీ నువ్వు వినను అంటున్నావు. నా మాట వినకపోవుటే నీకు బాల్యము నుండి అలవాటు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటని వినేవారు తగ్గిపోతున్నారు, దేవునికి లోబడేవారు కనబడడం లేదు, దేవుని దగ్గరికి వచ్చి క్షమించమని అడిగేవారు కనబడడం లేదు, ఆయన మాట వినేవారు ఎవరూ లేరండి. వినకపోవటమే అలవాటు చేసుకున్నారంట చిన్నప్పటి నుంచి. అందుకనే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, నీ బాల్య దినములు ఎందే నీ సృష్టికర్త అయిన యెహోవాను జ్ఞాపకము తెచ్చుకొనుము. నిన్ను సృష్టించినటువంటి దేవుణ్ణి చిన్ననాటి నుంచి నువ్వు జ్ఞాపకం తెచ్చుకోవాలి. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పటి వరకు నీకు దేవుని గురించి తెలియదు. నీకు ఇప్పటికే 40 సంవత్సరాలు వచ్చేసినాయి, లేక 50 సంవత్సరాలు వచ్చేసినాయి, లేక ఈ రోజే నువ్వు ఏ వయసు వాడివైనా ఇప్పుడే వాక్యం వింటున్నావు, ఈ రోజైనా నువ్వు అంగీకరించాలి కదా. అయ్యో, ఇంత గొప్ప సృష్టిని దేవుడు విడిచిపెట్టి ఎందుకు పనికిరాని నా కోసం ఆయన భూమి మీదకి వచ్చి ఆయన చనిపోయాడంటే నేను ఏ పాటి వాడిని?
ఆయన నన్ను దర్శించడానికి నేనే పాటి వాడిని? కాబట్టి నేను ఆయనకు లోబడాలి, నా పాపములు ఒప్పుకోవాలి, ఆయన నాలోనికి ఆహ్వానించాలి అని ఈరోజైనా ఒక తీర్మానం తీసుకోవాలి కదా మనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది దేవుని చిత్తానుసారంగా జీవించలేకపోతున్నారు. నీ వల్ల ఏదైనా అవుతుందేమో కానీ పాపములను కడుక్కొనుట నీ వల్ల కాదు. నేను ఏదైనా సాధించగలను నువ్వు చెబుతావేమో కానీ నీవు పరలోక రాజ్యమును సాధించడం నీ వల్ల కాదు. అది దేవుని యొక్క వాక్యము ద్వారానే, ఆయన కార్చిన రక్తము ద్వారానే, నీవు నోటితో క్షమించమని అడిగిన పదము ద్వారానే. ఈరోజు నువ్వు అడుగుతావా, యేసయ్యా నన్ను క్షమించండి అయ్యా, ఈ రోజు నుంచి నా గర్వమునంతా తీసి పక్కన పెడతాను తండ్రి. నాకు అందమున్నా, నాకు ధనమున్నా, నాకు ఆస్తి ఉన్నా, నాకు పేరు ప్రఖ్యాతులు ఉన్నా, నాకు అందరికన్నా పెద్ద ఉద్యోగం ఉన్నా, ఒకవేళ ఈ ప్రాంతం అంతటినీ పరిపాలించేవాడు నేనే అయినా, నేను ఎందుకు పనికిరాని వాడినయ్యా, మానవులందరము కూడా ఎందుకు పనికిరాని వారమే అని ప్రార్థన చేసినట్టే దేవుడు మనకు క్షమించుతాడు. ఈరోజు చిన్ని జ్వరము వస్తే మూలపడిపోతాం, 4 మోషన్స్ అయితే మూలపడిపోతాం, చిన్న తలనొప్పి వస్తే మూలపడిపోతాం. ఇంకా నీలో ఏం గొప్ప ఉంది? నువ్వు 20 గుడ్లు తిని, కేజీ మాంసం తిని, ఎంత కండలు పెంచినా, ఎంత బాడీ బిల్డర్ అయినా, ఎంత తెలివి గలవాడివైనా, ఎంత హైట్ ఉన్నా, ఎంత అందమైన వాడివైనా, నీకు చిన్న జ్వరం వస్తే ఏమైపోతావు? వాళ్ళకి వెళ్ళిపోతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజున నీలో ఏమీ లేదు. దేవుడు కనుక నీకు చిన్న ముళ్ళుని పెడితే నీకు తెలుస్తుంది నీలో ఏముందన్నది. ఇప్పటికీ అనేక మందికి తెలుసు, అయినను ఇంకను గర్విస్తున్నారు. గర్వించకండి. ప్రభువా, నేను పనికిరాని వాడినయ్యా, నాకు మంచి ఉద్యోగం ఇచ్చారా, ఎందుకు పనికిరాని వాడిని మీరు నాకు ఇచ్చారు కాబట్టి నేను గర్వించను. నాకు అధికారం ఇచ్చారా, ప్రభువా నీకే వందనాలు, నేను లోబడి జీవిస్తానయ్యా. అయ్యా నాకు ఆస్తినిచ్చారా, దేవా మీకు వందనాలు. నేను అన్నిటికన్నా ముఖ్యంగా నా కోసం మీరు మరణించారు తండ్రి, మీకు వందనాలయ్యా. మీరు ఇచ్చే రక్షణ నేను స్వీకరిస్తాను తండ్రి అని ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించండి. ఆయన కలుగజేసిన సృష్టిని చూడగా నువ్వు ఏ పార్టీ వాడివి? ఈ వాక్యం ఇంకా అర్థం కాకపోతే ఈరోజు రాత్రికి నువ్వు బయటికి వెళ్ళి ఆకాశంలోనికి చూడు, చందమామను చూడు, లేక నక్షత్రములను చూడు, ఆకాశమును చూడు, ఆయన కలుగజేసే ప్రతిదానిని చూడు, సముద్రమును చూడు, భూమిని చూడు, నీ కంటి ముందు ఉన్నటువంటి సృష్టిని చూడు, నీకు అర్థమైపోద్ది నీ పరిస్థితి ఏమిటో, నీ సైజ్ ఏంటో అంత అర్థమైపోద్ది. కాబట్టి ఎందుకు పనికిరాని వాడు మనం? అవైనా స్టాండర్డ్గా కొంతకాలమైన ఉంటాయేమో కానీ ఈ బాడీ అయితే ఎంతకాలం ఉంటుందో కూడా మనకి తెలీదు. కనురెప్పపాటిలో ఆవిరైపోయేటువంటి ఊపిరి మనలో ఉన్నది. ఏ క్షణంలో ఎవరు మరణిస్తారో కూడా తెలియదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనము గర్వించకూడదు.
దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన సర్వ సృష్టిని కలిగజేసినప్పటికీ ఆయనకి నేనే కావాల్సిన వాడిని, నేనే ప్రధానమైన వాడిని, నేనే కావాలి ఆయనకి అని నువ్వు మరింతగా సంతోషిస్తూ ఆయనకి లోబడి జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను బట్టి ఆయన ఆనందిస్తాడు. కాబట్టి ఈ రోజున ఒక తీర్మానం తీసుకుంటావా? దేవా, మీరు నన్ను దర్శించడానికి, నన్ను రక్షించడానికి నేను ఏ పాటి వాడిని తండ్రి? మీరు నన్ను ప్రేమిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. నాయనా, నా కుటుంబ సభ్యులను ప్రేమించండి, మా గ్రామస్తులను ప్రేమించండి, వారు కూడా రక్షణ పొందడానికి కృపను చూపించండి అని అనేక మందికి మనము సువార్తను ప్రకటించేవారముగా ఉండాలి. దేవుడి మాటలను దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడవు నాయనా, ప్రేమగల మా తండ్రి యేసయ్యా, మీకు వందనాలు. ప్రభువా, నిజమే తండ్రి, రాజుగారైనటువంటి దావీదు గారు తెలియజేస్తున్నారు, నీవు కలిగజేసిన ఆకాశములను నక్షత్రములను మేము చూడగా నరుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు తండ్రి? నేను నిజమే, మేము ఏ పాటి వారమయ్యా? మేము దుమ్ము లాంటి వారము తండ్రి, ధూళి లాంటి వారమయ్యా, పెంట లాంటి వారము తండ్రి. నానా, ఈ ఆలోచనలు అనేక మంది కలిగి లేక నేనే గొప్పవాడిని, నాలోదే టాలెంట్ ఉంది, నేనే అందరికన్నా గొప్ప అని విర్రవీగేవారు అనేక మంది ఉన్నారు తండ్రి. వారందరితో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈ రోజున ప్రతి బిడ్డ తను తాను తగ్గించుకుని సరిచేసుకుని, ప్రభువా మేము నీ బిడ్డలముగా మారడానికి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారని నాయన ప్రతి బిడ్డ క్షమాపణ పొంది రక్షణ పొందడానికి కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని పేరిట వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటివరకు చక్కటి దేవుని మాటలు విన్నాము కదా. నిజమే, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునేటకి మనం ఏ పాటి వారము? నువ్వు ఏ పాటి వాడివి? ఎప్పుడైనా ఆలోచన చేసావా? మనం ఏ పాటి వారమండి? ఎందుకు పనికిరాని వారు. ఆయన కలుగు చేసిన ఆ సృష్టి ముందు మనం ఏ పాటి వారము? ఎందుకు పనికిరాని వారు. అయినను ఆయన మనల్ని ప్రేమించి ఆయన మనలో నివసించడానికి ఆయన మనల్ని ఎంచుకున్నాడు, మనల్ని కుమారులుగా ఆయన స్వీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అధికారం ఉన్నా, ధనము ఉన్నా, ఆస్తి ఉన్నా, ఐశ్వర్యము ఉన్నా, లేక అందమున్నా, నీకు గొప్ప పేరు ఉన్నా, ఏది కలిగి ఉన్నా దేనిని బట్టి గర్వించుకు. దేవుణ్ణి కలిగి ఉన్నావని గర్వించు. తగ్గించుకుని జీవించడం నేర్చుకో. దేవుడు నిన్ను మరింతగా ఆశీర్వదిస్తారు. మరి ఇప్పటి వరకు ఈ మాటలు విన్న మన అందరము కూడా ధన్యులము. మరిన్ని శ్రేష్టమైన మాటలు వినాలి అని ఆశ కలిగిన వారు మన ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి సత్రంపాడులో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఎదుటి సందులో నుంచి మీరు వచ్చినట్టయితే సీతారామపురం అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో Heaven prayer house మేము నడిపిస్తున్నాం. ప్రతి ఆదివారం ఉదయం 10:30 ఆరాధన జరుగుతున్నందున మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరు కుటుంబ సమేతముగా రండి, చక్కని దేవుని మాటలు వినండి, ఆత్మీయంగా ఎదగండి, దేవుడిచ్చే పరలోక రాజ్యంలోనికి వారసులుగా మార్చబడండి.
మరి మీరు వస్తారు కదూ, చాలా సంతోషం. అంతేకాదు, ప్రతిరోజు ఉదయం 8 గంటలకి, రాత్రి 10 గంటల 30 నిమిషాలకి యేసు నిన్ను ప్రేమించుచున్నాడు అనే కార్యక్రమం ద్వారా అనేక మంది దీవించబడుతున్నారని మీరు చేస్తున్న ఫోన్స్ బట్టి నేను సంతోషిస్తున్నాను. మరి ఇంకనూ తెలియని వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా ఈ కార్యక్రమాన్ని తెలియజేయండి. వారు కూడా రక్షణ పొందడానికి, యథార్థమైన జీవితాన్ని జీవించడానికి మీరు సహాయపడండి. మరి హెవెన్ టీవీ కోసం రోజు ప్రార్థన చేస్తున్నారు కదా, అలా ప్రార్థన చేస్తున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. Address Sitaramapuram via Satrampadu, Siddhartha college opposite road, Potluru panchayat, Eluru. మా ఫోన్ నెంబర్ 95333322 33322.
అనుదినము దేవుని వాక్యం జనులకు అందించును. వీక్షించిన ప్రతి హృదయములోని బాధలు తొలగించును. ఈ హెవెన్, హెవెన్, హెవెన్.